అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు ఎందుకు వస్తున్నానంటే, ఇప్పుడు గుడివాడ పాన్పరాగ్ గాడు మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని వాడు మాట్లాడే మాటలు నోటికొచ్చినట్టు, నోటికి ఆ మాట వచ్చే ఆ మాట మాట్లాడుతూ ఉంటే మాకు ఇలాంటి పనికి మాలిన చెత్తనా కొడుకులందరూ మన ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులుగా చలామణి అవుతా ఈ ప్రజలకు ప్రజాప్రతినిధులుగా అని చెప్పుకొని చలామణి అవుతా వీళ్ళు తిరుగుతున్నారంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత సిగ్గుమాలిన ఇటువంటి సిగ్గుమాలిన వాళ్ళకు మన ఆంధ్రప్రదేశ్లో ఉండే జనాలు ఓట్లేసి గెలిపించి వాళ్ళు మాట్లాడే భాష కానీ వాళ్ళు మాట్లాడే విధానం కానీ చూస్తూ ఉంటే మన భావితరాలు ఏ దారిలో వెళ్తాయో ఎట్లా ఉంటుందో అనేది ఇలాంటి వారిని చూస్తేనే తెలుస్తుంది. ఇలాంటి వారి వీడియోలు మన యువత కానీ ఎవరన్నా చూసినా కూడా వీళ్ళ దారిని నడుస్తారు తప్పకుండా. సిగ్గుమాలినోడు మాట్లాడతా వివేకానంద రెడ్డి గారిని నేనే చంపినానని ఒప్పుకున్నాడంట చంద్రబాబు నాయుడు. ఒరే సన్నాసోడా, మీ ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాలు అయింది, నీ సైకోగాడు మీరు వచ్చి ఎవరు సంఖ నాకుతున్నారా మీరు? ఆంధ్రప్రదేశ్లో చిన్న పిల్లోడిని అడిగినా కూడా వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారో చిన్న పిల్లవాడిని అడిగినా కూడా చెప్తారా సన్నాసోడా. నువ్వు ఈ పొద్దు తాగి వచ్చి నువ్వు ఈ జగన్ జే బ్రాండ్లు తాగి వచ్చి నువ్వు మీడియా ముందుకు వచ్చి నువ్వు నోటికి వచ్చినట్టు నువ్వు ఏదైతే అది మాట్లాడుతున్నావు. నువ్వు మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి మాట్లాడరా. నువ్వు ఒక ప్రజాప్రతినిధి అయి వండుకొని, ఒక ఎమ్మెల్యే వండుకొని, మాజీ మంత్రి అయి వండుకొని నీకు కొంచెమన్నా సిగ్గుందా? నీకు సిగ్గు మాలిన మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. ఏం మాట్లాడతావు నువ్వు? మాటకొచ్చే వాడు ఈడు కొడక, నువ్వు కానీ ఇదే మాట మీద ఉండాలా నువ్వు. 2024 ప్రభుత్వం వచ్చినాక నువ్వు ఇదే మాట మీద ఉండాలా, ఇదే మాట మీద ఉండాలా. ఎందుకంటే నువ్వు మాట్లాడే మాటలు కానీ నీ భాష కానీ చాలా అంటే చాలా నీచంగా ఉండాలి. నువ్వు మాట్లాడే మాటలు కానీ నువ్వు మాట్లాడే భాష కానీ మాకే చూస్తూ ఉంటే ఎట్లా ఎట్లా ఈడు నిజంగా మనుషులకు పుట్టినాడా లేకపోతే జంతువులుగా పుట్టినా కూడా జంతువులకు అవి కొన్ని జంతువులు చాలా మంచిగా ఉన్నాయి, జంతువుతో కూడా పోల్చేది కూడా నీకు తక్కువే. అంత నీచమైన మాటలు మాట్లాడుతున్నాను. నీది నోరా? నువ్వు పాన్పరాకు తిని తిని నీకు క్యాన్సర్, ఆ క్యాన్సర్ నోటి క్యాన్సర్ అన్నా నీకు రాలా.
నువ్వు బతుకుతున్నావు, ఎందుకు బతుకుతున్నావో ఏమో, ఏం మాట్లాడ, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉండారో లేరో, మీ ఇంట్లో ఆడవాళ్ళన్నా నిన్ను ఏదన్నా ఇటువంటి మాటలు మాట్లాడగాక అని చెప్తున్నారో లేదో అర్థం కాల. నువ్వు మనిషివేనా? నువ్వు మనిషి పుట్టుకలో ఉండే నువ్వు నరరూప రాక్షసుడు. నువ్వు అంత నీచంగా మాట్లాడుతున్నావు ఈ రోజున. నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడుతున్నావు నువ్వు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఇలాంటి వారిని మనం ఎన్నుకుంటే ఏ విధంగా ఉంటుందో మన రాష్ట్రం మీరు ప్రతి ఒక్కరూ గమనించాలా. ఏదో విమర్శకు ప్రతి విమర్శ ఉంటుంది కానీ వ్యక్తిగతంగా దూషణలకు పోతాడు ఈ కొడాలి నానిగాడు. ఇలాంటి వారు కొంతమంది ఉన్నారు, వ్యక్తిగత దూషణలకు పోతాడు. ఏదైనా కూడా రాజకీయ పార్టీ అన్నాక విమర్శకు ప్రతి విమర్శ ఉంటుంది. అంతేగాని వ్యక్తిగతంగా ఒక మనిషిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి నోటికొచ్చినట్టు మాట్లాడేది సభ్య సమాజం తలదించుకునే మాటలు ఈ సన్నాసుడు మాట్లాడే మాటలు. ఏం వాడు మాట్లాడితే మేము మాట్లాడలేమా? మేము కూడా మాట్లాడతాం. కానీ సమయం సందర్భం అనేది ఒకటి ఉంది. దానికోసం ప్రతి ఒక్కరూ వెయిట్ చేయాల్సి వస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఇకనైనా మారండి. మీరు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇలాంటి సన్నాసులకు ఓట్లేసి గెలిపించబట్టే ఈ రోజున వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో ఎవరినైనా కూడా ఎవరు వాళ్ళకు సమాధానం చెప్పి ఎవరు ఎదురు మాట్లాడినా కూడా వారి మీద ఇదే మాదిరిగా దాడి చేయడం. ఇదే ఒక 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారినే ఇంత నీచంగా మాట్లాడుతాడు. ఇంక సన్న బన్న వాళ్ళు పేద కుటుంబాలు ఒక లెక్క ఎలక. ప్రతి ఒక్కరు గమనించాలా, ఇలాంటివన్నీ చూడాలా, చూసి ఇలాంటి వారిని ఏడబెట్టాలన్నా ఆడబెట్టాలా. అందరికీ ధన్యవాదాలు.